ఉత్తరాఖండ్కు వెళ్లి అనారోగ్యం పాలైన మాజీ మంత్రి పద్మారావు గౌడ్ ను పరామర్శించారు కేటీఆర్. వైద్యులతో మాట్లాడి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. పద్మారావును పరామర్శించిన వారిలో కేటీఆర్ తో పాటు కవిత, తలసాని, పువ్వాడ శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు.
హైదరాబాద్ లో సినీ పెద్దల ఇల్లు కార్యాలయాల్లో రెండో రోజు కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. Dil Raju productions, Mythri movie makers, Mango సంస్థల్లో తనిఖీలు చేస్తున్నారు. సినిమాల బడ్జెట్ పై ఆరా తీస్తున్నారు. ప్రధానంగా పుష్ప టూ సినిమా బడ్జెట్ లెక్కలపై ప్రశ్నిస్తున్నారు. చెల్లించిన ఆదాయ పన్నుకి నిర్మాతలు ప్రకటిస్తున్న ఆదాయానికి పొంతన కుదరకపోవడంతో సోదాలు కొనసాగుతున్నాయి.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఓ ప్రయాణికురాలు నుంచి లైటర్లు స్వాధీనం చేసుకున్నారు ఇంటెలిజెన్స్ అధికారులు. హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తున్న ప్రయాణికురాలు లైటర్లను లోదుస్తుల్లో దాచుకుని తీసుకువెళ్తున్నట్లు గుర్తించారు. మొత్తం మూడు లైటర్లను సీజ్ చేసి విచారణ ప్రారంభించారు.
కర్నూలు జిల్లా పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు విద్యార్థులకి నోట్బుక్స్,
క్యాన్వా అనే ఫ్రీ టూల్ని యూజ్ చేసుకుని ఎటువంటి డిజైన్ అయినా మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పెన్ను పంపిణీ చేశారు. కొత్త సంవత్సరం రోజు తనను కలవడానికి వచ్చిన నేతలు, కార్యకర్తలకి బోకేలకు బదులుగా నోట్బుక్స్, పెన్నులు ఇవ్వాలని కోరారు. ఇక నాటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన నోట్బుక్స్ ని, పెన్నులని విద్యార్థులకు అందజేశారు ఎమ్మెల్యే. శ్యాంబాబు చేసిన పనిపై స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
భారీ వసూళ్లతో విజయం సాధించిన Daaku Maharaj cinema success meet మరి కాసేపట్లో జరగనుంది. విజయోత్సవ సభకు బాలయ్య సహా చిత్ర యూనిట్ ఇప్పటికే అనంతపురానికి చేరుకుంది. విజయోత్సవ సభకు బాలయ్య అభిమానులు ఇప్పటికే వేలాదిగా తరలివస్తున్నారు.
కడప మున్సిపల్ మైదానంలో సీతారామ కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకకు ఎంపీ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే మాధవి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. సీతారాముడి దయతో ప్రజలు చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. భారీగా వచ్చిన జనసందోహానికి అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు.
దావోస్ లో పెట్టుబడుల వేట కొనసాగిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడుల కోసం అంతర్జాతీయ కంపెనీలతో పాటు ఎన్ఆర్ఐలతో భేటీ అవుతూ పెట్టుబడులను ఆకర్షిస్తున్నారు. ప్రఖ్యాత కంపెనీల అధిపతులతో చర్చలు జరుపుతున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతినిధులతోనూ చర్చిస్తున్నారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం దావోస్లో పెట్టుబడుల వేటలో ఉన్నారు. రాష్ట్రానికి మరో పదివేల కోట్ల పెట్టుబడులతో హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ కి ఒప్పందం కుదిరింది. తెలంగాణ ప్రభుత్వంతో కంట్రోల్ ఎస్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టుతో మూడు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వస్తాయని చెబుతున్నారు అధికారులు.
తెలంగాణ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభించే నాలుగు సంక్షేమ పథకాలపై గ్రామ సభలు వాడివేడిగా సాగుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా గందరగోళం కొనసాగుతోంది. అర్హులను బదిలీ అనర్హులను లబ్ధిదారుల జాబితాలో చేర్చారంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో నిరసనలు కొనసాగుతున్నాయి.
ప్రభుత్వం అందించే నాలుగు పథకాల లబ్ధిదారుల ఎంపికపై నిరసనలు కొనసాగుతున్నాయి. గ్రామ సభలకు వచ్చిన అధికారులను జనం నిలదీస్తున్నారు. అర్హుల జాబితా ఎంపికపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనర్హులని జాబితాలో చేర్చారంటూ జగిత్యాల జిల్లా ధరూర్ గ్రామస్తులు ఆందోళనకు దిగారు.
కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలో ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు విద్యార్థులపై లైంగిక వేధింపులకు తెగబడ్డాడు. సెల్ ఫోన్లో అసభ్యకర వీడియోల్ని చూపిస్తూ వేధిస్తున్నట్లు వెంకటగిరి ప్రాథమిక పాఠశాల విద్యార్థులు చెప్తున్నారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, వామపక్షాలు కీచక టీచర్ సస్పెన్షన్ కు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా కొత్త కప్పేట గ్రామ సభకు హాజరయ్యారు మంత్రి దామోదర. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారులతో మాట్లాడారు. పార్టీలకు అతీతంగా పేదలందరికీ సంక్షేమం అందించడమే ప్రభుత్వ ముఖ్య లక్ష్యమన్నారు మంత్రి. దశల వారీగా ప్రతి నిరుపేద కుటుంబానికి ఇళ్లు, రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. మంత్రి వెంట దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, కలెక్టర్ విజయేంద్ర ఉన్నారు.
అర్హతున్న ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు అందిస్తామన్నారు మంత్రి ఉత్తమ్. ప్రతి నిరుపేద కుటుంబానికి లబ్ధి చేకూరేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వం పదేళ్ల పాటు అధికారంలో ఉండి పేద కుటుంబాలకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్నారు.
సిద్దిపేట పదిహేనవ వార్డు గాడిచెర్లపల్లిలో జరిగిన ప్రజాపాలనకి హాజరయ్యారు మాజీ మంత్రి. ఆ సభకు వచ్చిన వచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను తీసుకొని అర్హులైన వారికి ఇవ్వాలని అధికారులకి సూచించారు. ఇక ఇప్పటికే ప్రకటించిన జాబితాలో తప్పులుంటే సరిదిద్దాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం గ్రామ సభలను పారదర్శకంగా నిర్వహించాలన్నారు సిపిఐ నేత చాడ వెంకటరెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలన్నారు. రాజకీయాలకు అతీతంగా సభలు ఉండాలని కోరారు. అనేక ప్రాంతాల్లో గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్న పేదలకు ఇళ్ల పట్టాలివ్వాలన్నారు. దారిద్ర రేఖకు దిగువనున్న పేద ప్రజలను ప్రభుత్వం ఆదుకోవాలన్నారు.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురంలో సీసీ రోడ్డు పనులకి శంకుస్థాపన చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అనంతరం గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఆరున నాలుగు పథకాల్ని ప్రారంభిస్తున్నట్టుగా చెప్పారు. జాబితాలో పేరు లేని వారు గ్రామ సభల్లో మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని సంగతిని గుర్తు చేశారు మంత్రి పొంగులేటి.
ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలో పులి సంచారం భయపెడుతోంది. తాంసీ కే పరిసరాల్లో పులి తిరుగుతున్న వీడియోలు బయటికి రావడంతో జనం భయంతో వణికిపోతున్నారు. స్థానికుల సంచా సమాచారం అందుకోవడంతో ఫారెస్ట్ అధికారులు పులి జాడ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. పులి కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని కోరారు.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకి హాజరైంది యూపీ కేబినెట్. సీఎం యోగితో పాటు మంత్రుల బృందం త్రివేణి సంగమంలో బోట్లో ప్రయాణించింది. భక్తులకు అందుతున్న సౌకర్యాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం. ఇక ఇవాళ ఒక్కరోజే ముప్పై లక్షల మంది భక్తులు పుణ్యస్నానాలు చేశారని చెప్పారు యోగి. కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది పుణ్యస్నానాలు చేశారని చెప్పారు.
ప్రయాగ్రాజ్ లో కుంభమేళాకొచ్చే భక్తుల కోసం మెగా కిచెన్ ఏర్పాటు చేసింది ఇస్కాన్ సంస్థ. ఏకకాలంలో లక్షలాది మంది కోసం పెద్ద ఎత్తున వంటలు వండుతున్నారు. ప్రతిరోజు పెద్ద పెద్ద కట్టెల పొయ్యిలపై భారీ వంట పాత్రలతో వంటలు చేస్తున్నారు. వండిన వంటలను వెంటనే తరలించేందుకు ప్రత్యేక ట్రాక్లు ఏర్పాటు చేశారు.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన కేబినెట్ అత్యవసరంగా భేటీ అయింది. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా నిర్వహణ ఏర్పాట్ల పనితీరుపై మంత్రులతో చర్చించారు సీఎం. భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక మరి కాసేపట్లో సీఎంతో పాటు మంత్రులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేస్తారు.
అయోధ్య నిర్మల్ కుంద్ ఏరియాలో చిరుత సంచారం కలవరపెడుతోంది. గ్రామంలోకి వచ్చిన చిరుతను చూసి జనం భయంతో వణికిపోయారు. గ్రామస్తుల సమాచారంతో రంగంలోకి దిగారు ఫారెస్ట్ అధికారులు. చిరుతను బంధించేందుకు ట్రాప్ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేశారు. చిరుత తప్పించుకునే అవకాశం లేకుండా గ్రామం చుట్టూ ఫెన్సింగ్ కట్టారు.
కేంద్రం చొరవతో శ్రీలంక నేవీ అరెస్ట్ చేసిన నలభై ఒక్క మంది తమిళనాడు మత్స్యకారులు విడుదలయ్యారు. చెన్నై ఎయిర్పోర్ట్కు చేరుకున్న మత్స్యకారులకి అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక బస్సులు, వాహనాల ద్వారా వారిని స్వస్థలాలకు తరలించారు.
జమ్మూ కాశ్మీర్ రాజౌరిలో అంతు చిక్కని వ్యాధితో ప్రజలు మృత్యువాత పడుతున్నారు. బుధాల్ గ్రామంలో నెలన్నర వ్యవధిలో పదిహేడు మంది అనుమానాస్పద రీతిలో మరణించారు. రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి బాధితుల నుంచి శాంపిల్స్ సేకరించి ల్యాబ్స్ కు పంపింది.
జయలలిత బయోపిక్ ని పక్కన పెట్టేయడానికి గల కారణం చెప్పారు నటి నిత్యా మీనన్. ఐరన్ లేడీ అనే పేరుతో గతంలో ఈ బయోపిక్ ని ప్రకటించారు. అయితే అదే కథతో తలైవి అనే సినిమా, క్వీన్ అనే వెబ్ సిరీస్ రావడంతో మళ్లీ తాము చేస్తే రిపీటెడ్ గా అనిపిస్తుందని భావించి పక్కన పెట్టినట్టుగా చెప్పారు నిత్యా మీనన్. సినిమాలకి వందల కోట్ల బడ్జెట్ అవసరం లేదన్నారు డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ మీనన్. పది కోట్లతో పది సినిమాలు తీయొచ్చన్నారు. కోలీవుడ్ హీరోస్ స్క్రిప్ట్ మీద కాకుండా బడ్జెట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారన్నారు. మంచి సినిమాలు మలయాళంలో వస్తే వెంటనే రీమేక్ చేస్తానని చెప్పారు.